ఒక చిన్న వస్తువు, మనం దానికి ఇచ్చే విలువ మన జీవితంలో ఎంత పెద్ద మార్పు తీసుకురావచ్చో తెలుసా? ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఏంటో నోయ్, పెన్ను ఎక్కడ పెట్టానో ఎప్పుడూ మర్చిపోతుంటాను అన్నాడు తేజ. ఎందుకలా అని ప్రశ్నించాడు రఘు. మతిమరుపు, అందుకే ఖరీదైన పెన్నులు వాడటం మానేసి చౌక రకంవి వాడుతున్నా, పోయినా బాధుండదు. అయితే ఓ పని చెయ్యి, నువ్వు ఎంత ఖరీదైన పెన్ను కొనగలవో అంతది అంతటిది కొని వాడు, నీ మతిమరుపు దెబ్బకు పోతుంది అని చెప్పాడు రఘు. ఆరు నెలల తర్వాత తానిచ్చిన సలహా పాటించాడో లేదోనని, ఒకవేళ చేస్తే అదెంత మాత్రం పనిచేసిందో కనుక్కుందామని ఫోన్ చేశాడు రఘు. నువ్వు చెప్పావని ధైర్యం చేసి మంచి గోల్డ్ కోటెడ్ పెన్ను కొన్నాను. అసలే నాకు పెన్నులంటే పిచ్చి ఇష్టం. దానికి తోడు చాలా ఖరీదైంది కావడంతో జాగ్రత్తగా చూసుకుంటున్నా. ఈ ఆరు నెలల్లో ఒక్కసారి కూడా మర్చిపోలేదు సుమా. మొత్తానికి నీ సలహా బాగానే పనిచేసింది సంతోషంగా చెప్పాడు తేజ. అంత విలువ ఇచ్చింది పెన్నుకు కాదు, దాని ఖరీదుకు. మనం దేనికి విలువ ఇస్తామో దాన్ని అస్సలు మర్చిపోం. బంధాలు, బంధుత్వాలు, స్నేహితులు, డబ్బు, ఆరోగ్యం, ప్రేమ ఏదైనా సరే దేనికి ఎంత విలువిస్తే అంత జాగ్రత్తగా చూసుకుంటాం. కానీ ఉరుకులు పరుగుల జీవితంలో ఇప్పుడు దేనికి విలువ ఇవ్వలేని రోజులు. ఇప్పుడు ముత్తాతల గురించి కూడా గొప్పలు చెప్పుకునేవారు ఎవరూ లేరు. ఒకప్పుడు తాతయ్య పేరేంటి అంటే పిల్లలు కటక్కున చెప్పే పరిస్థితి. కానీ ఈ రోజుల్లో పేర్లు కూడా తెలియని పరిస్థితి. కేవలం కాంటాక్ట్ లిస్టులలోనే మనకి బంధువులు. ఒకే ఇంట్లో ఉండే తల్లిదండ్రులు, పిల్లలు రోజు అరగంటైనా కబుర్లు చెప్పుకోలేని పరిస్థితి. కుటుంబ సభ్యులకు కావాల్సిన అమ్మ, నాన్న, తాతయ్యలు అందరూ చుట్టాల జాబితాల్లో చేరిపోయారు. అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, పిల్లలు సెలవుల్లో వచ్చి నాలుగు రోజులు ఉండడం అనేది అరుదైన విషయంగా మారిపోయింది. ఇలాంటి సమయాల్లో బంధువులు, వాళ్ళ పిల్లలు ఎలా తెలుస్తారు? వారికి సంబంధించిన విషయాలు ఏం గుర్తుంటాయి? సోషల్ మీడియాలో వర్చువల్ ఫ్రెండ్షిప్స్కి ఇచ్చిన విలువ, కేటాయించినంత టైం నిజమైన స్నేహాలకు ఇవ్వలేకపోతున్నారు. ఎవరెవరు ఏ ఫోటోలు పెట్టారు, ఏమని కామెంట్లు రాశారు చెప్పగలుగుతున్నారు. కానీ యూనివర్సిటీలో కలిసి చదివిన బెస్ట్ ఫ్రెండ్ ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో తెలియని వారే ఎక్కువ మంది.
ఇక నెలకోసారన్నా పెద్దలను ఫోన్లో అయినా పలకరించి ఆరోగ్యాల గురించి కనుక్కుంటున్నారా అన్నది అనుమానమే. దేనికి ఎంత విలువ ఇవ్వాలో పెద్దలకే తెలియనప్పుడు పిల్లలకెలా తెలుస్తుంది? మర్చిపోతున్నామని యూజ్ అండ్ త్రో పెన్నులు వాడి పారేసినట్లు కాదు బంధుత్వాలు. బంగారు పెన్నుల్లా కాపాడుకోవాల్సినవి. మనిషి మానసిక, శారీరక ఆరోగ్యాలన్నిటికీ బలాన్నిచ్చేది అనుబంధాలే. వాటిని భద్రంగా కాపాడుకోవడానికి ఏం చేయాలి అని ఆలోచించాలి. దానికి తగ్గట్లుగా పెద్దలు నడుచుకొని పిల్లలకు అలవాటు చేయాలి. అప్పుడే బంగారంలాగా బంధాల కూడా విలువ పెరుగుతుంది.